పాపం.
చచ్చిపోయినా ఆమె చెప్పుకుంటే ఏడుస్తారు చూడట్లేదు.
అందుకే అంటున్నా అట్లా ఆ టైప్ లో ఏడుస్తున్నావు.
శంషాబాద్ రావాలి.
ఏ మా మమ్మీ, మా మమ్మీ
హాయ్ శామ్.
తమ్ముడు వచ్చిండని మా పిల్లలైతే ఫుల్ ఖుషి అయ్యారు. సో ఎందుకు వచ్చిర్రు ఏందని చూడండి.
వచ్చేసిర్రు, వచ్చేసిర్రు. హాయ్. గంట వచ్చేసింది.
చెల్లెకి పాప పుట్టినందుకు మా మరిది మా అందరికి దావత్ ఇస్తుండు. అండ్ ప్లస్ మా తమ్ముడు యూకే కూడా పోతుండు. సో అందుకోసం కూడా మేము పార్టీ చేసుకుంటున్నాం అనమాట. సో అప్పుడు వాడు ఎట్లా పోతుండే ఏంది అనేది కూడా మేము తర్వాత వ్లాగ్లో పెడుతుంటా. సో అంతవరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ my
మా మానస వచ్చింది. హాయ్ మానస, ఏం తెచ్చినావు? నీలఫర్. మౌనిక, మౌనిక, ఒకసారి అనవా, ఒకసారి. ఏయ్, పిలిచి.
వీళ్ళందరూ మా చెల్లెళ్ళు, మా తమ్ముళ్ళు, మా మరుదులు అనమాట. సో ఏ పార్టీకి అయినా సరే ఎంజాయ్ చేయాలంటే అందరు మా ఇంటికే వస్తారు. సో ఫుల్ అయితే మేము ఎంజాయ్ చేసాం చూడుర్రి.
మనుష 8 కిలోలు తగ్గిందట. ఏయ్, ఎట్లా మనిషి డైట్ మాకు కూడా చెప్పు please.
No sugar diet.
Hi Teja, hand bag. Hi Ajay. Share.
ఏంది సామాన్ వచ్చింది మాకన్నా ముందు?
ఏమనుకుంటున్నావు మరి? ఆడు ఆగమైతున్నావు, వాడు పట్టుకుంటలేవు, వాడు ఆగం.
లక్కీ.
ఇప్పుడు కూడా ఇవేనా?
ఏ గాయ్స్, అంటే గాయ్స్, మనం వ్లాగ్ పెడదాం.
దీంట్లో అంతగా
ఏ మనిషి
గెస్ చేయి అన్నయ్య, నార్మల్గా గెస్ చేయి.
కేక్ ఉండవచ్చు మాక్సిమం.
కేకా? నువ్వు చెప్పు.
స్మెల్ చూస్తా. దీనికే చూస్తాక.
స్మెల్ చూసి తెలుస్తుంది.
చేపలు.
ఇది ఏంది వాసన చెప్పావా?
చేపలు, చేపలు. నేను చెప్పొద్దక్కనే.
నాకు సరదా, నాకు ఏమర్థం.
నేను చెప్పాలా?
ప్రాన్స్, ప్రాన్స్.
ఫ్రాన్స్.
చేస్తే తినబుద్ధి కాదు.
ఏది తినబుద్ధి కాదు, అదేందో చెప్పండి. మౌనిక సిరీస్ తొందరగా.
స్వీట్, స్వీట్ తినబుద్ధి అవుతుంది, అది వేస్తే.
అవుతుందా?
అయితే స్వీట్.
దొరికాలి ఫస్ట్ అజయ్కి.
ఏం స్వీట్? ఏం?
ఆహా, కాదు. ఏ, ఎవరికి పెట్టదు.
ఏంది?
ఎవరికి అనిపించద్దు, దాచిపెట్టుకో.
తినేసి తింటూనే ఉన్నాడు ఎందుకంటే.
దాచిపెట్టుకో.
డైరెక్ట్.
గుద్ద గుద్దలాడుతుంది.
చెల్లె, మా మరిది వాళ్ళు ఊటీకి పోయినుండే. సో మా కోసం మసాలా టీ పౌడర్ తీసుకొని వచ్చిర్రు. దాంతో నేనైతే చాయ్ పెట్టుకొని తాగుతున్నా. సో మా వాళ్ళు ఏం చేస్తారో పోయి చూద్దాం.
సిరీస్ తెచ్చిన టీ పౌడర్తో చాయ్.
రెడ్ కలర్ ఉంటే బాగుండురా.
మానస చాయ్ తాగుతున్నా. ఏడవకు మానస, ఏడవకు. ఏం కాదు, నీ పెళ్ళి కూడా ఇట్లా కష్టపడతాం.
వస్తుందిరా.
ఆయిల్ వేసినావు కదా గుడ్డే.
కొంచెం.
తెలిసినట్టు.
ఏ జున్ను లేకే.
అది అట్లా వచ్చేస్తుంది.
తేజగాడు చేస్తుండు ఇప్పుడు వింగ్ స్పెషల్.
ఇంకొంచెం మీరా.
ఇది చెప్తుండే పక్కకి మటన్.
శిరీష్ బాబా యాక్టింగ్ చేస్తుండు.
ఆడ పెట్టే అన్నయ్య దగ్గర. అది కూడా కలపగల.
అవేనా
ఇట్లా రౌండ్ కూర్చోరు.
రైస్ ఇచ్చేసే భరత్.
ఏసు ఏసు.
అంతే. లైన్ తీసుకురా పో.
మాస్టర్ షెఫ్కి పంపించేద్దాం.
జున్ను నా ఫోన్ ఛార్జింగ్.
పంపించేసాను, పంపించేసాను.
మౌనిక, ఒలు మౌనిక పని చేస్తలేదు చూడు. అరే చెయ్యి నువ్వు. సామగోడు లేడు, ఏం లేడు. ఆడ ఏ మంచిగా ఆడుకుంటున్నాడు. సామగోడు సామగోడు అంట.
గడ పుదీనా ఉంది కదా, నాకు పుదీనానే అంటానా? ఓవర్ యాక్టింగ్ చేయకు బావా.
కిందే కిందే.
ఏమన్నావు?
కాదు, అది అన్ని.
ఏందో ఏదో చేస్తా అంటది ఇది.
చూడు గాయ్స్.
అయ్యో గాయ్స్.
కొన్ని వచ్చినాయి గాయ్స్.
వచ్చినాయి.
వద్దు వద్దు వద్దు.
వావ్.
మంచిగా ఫుల్గా తీసుకో మళ్ళా.
గాయ్స్, మా అజయ్ బాబు చాలా ఎక్కువ వేసాడు గాయ్స్, మేయక్క లేదని.
అవును గాయ్స్.
మేఘా చూసుకో.
మేయక్క లేదని చాలా ఎక్కువ చేస్తుండు గాయ్స్.
చేరు కూడా ఫోర్ ఫోర్.
చాలు, కార్న్ఫ్లోర్ వేసారు ఆల్రెడీ.
ఇద్దక చూడు.
ఇది ఏం ఫ్లోర్?
మైదా.
షేడియా?
డబ్బాలా టూ.
అన్ని లేక ఎట్లా కనిపిస్తుంది సైడ్కి
ఉప్పాలా?
అదేంటి టేబుల్?
ఫైనల్ గా కలిపేస్తుండు.
సిలికాన్.
ఎప్పుడు అందరం కలుసుకున్నా కూడా మంచిగా వండుకొని అయితే తింటాము. మా ఆయననే మాకు అందరికీ వండి పెడతాడు. సో మేము అందరం అయితే హెల్ప్ చేస్తాము. సో ఫైనల్గా ఇది మేము బ్రదర్స్ అండ్ సిస్టర్స్ బాండింగ్ అనేది మాకు ఇట్లుంటుంది అనమాట.
మంచి లేయర్ వస్తుంది.
లేయర్.
పొరలు పొరలు వస్తుంది.
అలాగే వన్ మే.
మనసా, ఇది రేపు పొద్దున్న టిఫిన్ కా చికెన్ ఇప్పటికే మరి నాకు చాలా టైం అయిపోతుంది అనిపిస్తుంది.
ఏం చూడే, మొత్తం చికెన్ వింగ్స్ వచ్చేసి మా తేజన్న చేస్తుండు గాయ్స్. ప్రతి ఒక్కరు మా తేజన్ననే చెప్తున్నాడు. Credit goes to my తేజన్నయ్య. And ఇప్పుడు బతుకుతామా లేదా అనేది రేపు తెలుస్తుంది.
ఓ!
కాకపోతే ఈయన తీసుకోండి గాయ్స్ అందరు కలిసి. మా అజయ్ బాబాని కూడా ఏమేమో చెప్తుండు మధ్యలో.
ఈయన చూడు, గుడ్లు గుడ్లు గుడ్లు.
సూపర్ ఉంది.
తేజగాడు మస్తు చేస్తుండబ్బా.
నేనైతే ఇంకా నన్ను కూడా గుర్తిస్తలేను.
నేను ఎవరు దేకనే దేక్తలేడు. నువ్వు లేచేదే 12 గంటలకు.
కుదిరంతా.
పొట్టు కూడా కదా.
It's not a question.
మేము బిర్యానీ అండ్ వింగ్స్ మంచూరియా వేసుకుందాం అనేసి ఫిక్స్ అయిన ఉండే. సో దానికోసం వాళ్ళే అక్కడ నుంచి మాకు నాన్ వెజ్ అయితే తీసుకొని వచ్చిర్రు అనమాట. అందరం కలిసి తింటాం కదా అని చెప్పేసి వాళ్ళే పార్టీ ఇస్తారు కాబట్టి మా అజయ్ తీసుకొని వచ్చిండు. సో మా ఆయన ఇవన్నీ ప్రిపేరింగ్లో ఉన్నాడు. సో బిర్యానీ అయితే ఆయన చేస్తున్నాడు. ఇది చూసిరా, ఈ గరం మసాలా మేమైతే అమెజాన్లో తీసుకున్నాము. ఎప్పుడు మేము ఇదే వాడతాము, వేరే గరం మసాలానే యూజ్ చేయము. సో దానివల్లనే మాకు బిర్యానీ అయితే చాలా చాలా మంచిగా అయితే వస్తుంది. సో
యాక్టర్ రా నువ్వు, మహేష్ బాబు 2 అవుతావు ఇక. బాబాయ్ డైరెక్షన్స్ ఇస్తుండు.
Every time you are inspiring us and giving tasty biryani. మా మామ భరత్ మామ ఫ్రైడ్ రైస్ కూడా సూపర్ చేస్తాడు.
ఫ్రైడ్ రైస్ నూడిల్స్ కన్నా వీళ్ళకి తెలియదు.
చూడయ్యా మా మామ. ఖతం.
బియ్యం ఉడకడానికి పెద్ద బొగానైతే మంచిగా ఉంటుందని చెప్పేసి మా ఆయన ఇదైతే బయట పెట్టిండు. సో లోపల అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టిండే. ఫైనల్గా బిర్యానీ అయితే అయ్యింది. సో మస్తు అయితే మస్తు ఉంది, జ్యూసీ జ్యూసీ ఉంది. బట్ స్పైసెస్ మాత్రం చాలా తక్కువ వేసిండు, కారం కూడా తక్కువనే ఉండే. సో నెక్స్ట్ వింగ్స్ ప్రాసెస్ అయితే చూద్దాం నడువురి.
చూపి ప్లీజ్ చూపి.
మా మానస వింగ్స్ ఫ్రై చేస్తుంది.
చాలే కానీ.
పడతాయి, చాలా పడతాయి. అలా రెండు ట్రిప్పులలో అయిపోతుంది అది తెలుసా?
అయిపోతుంది, అయిపోతుంది తల్లి.
ఆడొకటే ఆడొకటే అయిపోతాయి.
అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ.
వింగ్స్ కూడా ఫైనల్ స్టేజ్కి వచ్చేసినాయి. సో మేము విత్ ఇన్ 2 అవర్స్లోనే ఇవన్నీ ఫినిష్ చేసేసినాము. వాళ్ళు 7కి వస్తే ఈవెన్ 9 are 9:15కి ఫినిష్ అయింది మాకు టోటల్గా. సో లాస్ట్కి మేమైతే డ్యాన్స్లు అయితే మస్తు ఆడినాము. బట్ తిన్న ఫుడ్ మాత్రం నేనైతే వీడియోలో పెట్టలేను, ఎందుకంటే ఎవరికి ఇష్టం ఉన్నప్పుడు వాళ్ళు వేసుకొని తిన్నారు, మేమందరం చిల్ అయిన తర్వాత. సో దానికోసం నేను ఏదైతే ఫుడ్ అయితే పెట్టలేకపోయినాను మీకు. అందుకే నేను బిర్యానీ చూపించేసిన, వింగ్స్ కూడా చూపించేసేసిన. సో పైన లాస్ట్కి మంచిగా నువ్వులు కూడా వేసిన ఉండే. సో ఆ క్లిప్పింగ్ ఒక్కటి నాకు మిస్ అయింది. సో మా తమ్ముడు యూకే వెళ్తుండ అన్నా కదా, ఇగో వీడే అనమాట. సో వాడితోటే మేము ఫుల్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసేసినాం. మళ్ళీ 4 ఇయర్స్ తర్వాత వస్తాడు. ఈ వీడియో లాస్ట్లో అయితే నా ఎమోషనల్ అయితే ఉంది ఫుల్గా. నేను ఇంటికి వెళ్ళినప్పుడల్లా బస్ స్టాప్ దగ్గర ఉన్నారా, రారా పికప్ చేసుకో అనగానే మా తమ్ముడు వచ్చి నన్ను తీసుకొని పోతుండే. ఇప్పుడైతే ఇంకా మా డాడీకే చేయాల్సి వస్తుంది. ఇంకా నాకు ఇప్పుడే ఏడుపు వస్తుంది మీకు చెప్తుంటే. సో వీడియో అయితే ఎండ్లో చూడండి. ఈయన మా మరిది, చిన్న మరిది. మా చెల్లెకి 3 మంత్స్ కూడా కాలేవు ఇంకా డెలివరీ అయ్యి. సో అందుకే తను రాలేదు. నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా మా చిన్నదాన్ని, మా చెల్లెని అయితే చూపిస్తా.
మ్యూజిక్ తోటి డైరెక్ట్గా వీడియో పెడదామంటే ఫుల్ కాపీరైట్స్ వస్తున్నాయి. సో కాపీరైట్స్ రావద్దు కాబట్టి నేను దాన్ని మ్యూట్ పెట్టి నా వాయిస్ అయితే ఇచ్చేస్తున్నా. సో మేము చాలా అంటే చాలా చాలా ఎంజాయ్ చేసినాము. మధ్య మధ్యలో అట్లా కొంచెం రీల్స్ కూడా చేసినాం మేము. అంటే వన్ బై వన్ డ్యాన్స్ ఆడతారు కదా, సో అట్లా చూడండి. పెద్ద మరిది మాత్రం అసలు డ్యాన్స్ ఆడాడు ఎక్కువ, మా ఆయన కూడా ఎక్కువ ఆడాడు, ఎప్పుడో ఒకసారి ఆడతాడు. సో అందుకని మా చిన్న మరిదితో మేము అట్లా ఫుల్ అయితే ఎంజాయ్ చేసినాం. ఇంకా నాకు ముగ్గురు సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళని కూడా ఈ వీడియోలో చాలా అయితే మిస్ అవుతున్నాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తా.
వాట్సాప్లో వేయాలి.
ఫోన్ మా వాట్సాప్ చూసుకుంటూ మాట్లాడాలి. Video call.
Video call phone WhatsApp లోనే వేయాలి.
వాట్సాప్ చెయ్యి మంచిగా.
అంటే సాదుకోనికే పోతుండే, అత్తగారింటికి సాగనంపినట్టు ఏడుస్తున్నావు.
ఏళ్ళు పోతాడంటే చిన్నప్పటి నుంచి వాడు దోశలు లేని ఉండడు. చాయ్ ఎవరు పెడతాడు దోశ?
అబ్బా, పెట్టుకుంటాడు ఆడ పాలుంటే చాయ్ పత్తి ఉంటే చక్కెర ఉంటది.
పెట్టుకుంటే బాగా అలవాటు చేసుకోరా నిజంగా.
నాకు వచ్చు చాయ్.
నేర్చుకో.
అన్నం కూడా వచ్చా.
ఎలక్ట్రీషియన్ అన్నం వండు.
దాన్ని పెట్టే దగ్గర అన్నం చేసుకోవాలా?
రైస్ కుక్కర్ ఉండదా ఆడ?
ఉంటది.
ఆ, మరి రైస్ కుక్కర్ అన్నం
ఉంది పాపం.
అవి చెప్పుకుంటే ఏడుస్తారు చూడట్లేదు.
అందుకే అంటున్నా అట్లా ఆ టైప్ లో ఏడుస్తున్నావు.
శంషాబాద్ రావాలి.
ఏ మా మమ్మీ, మా మమ్మీ ఏడో వాళ్ళ అమ్మ.
సో నేనైతే అట్లా నార్మల్గా జస్ట్ అట్లా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే నాకు ఎమోషనల్ అయిపోయినా. ఫుల్ అయితే ఏడ్చేసిన నేను. అందరికన్నా ఫస్ట్ నేనే ఏడ్చిన అనేసి అన్నారు. సో నాకు కొంచెం ఎమోషనల్ కూడా ఎక్కువే ఉంటుంది. సో ఫైనల్గా అట్లా వాళ్ళైతే వెళ్ళిపోయినాక అలా మా చెల్లె వాళ్ళు కూడా ఇంటికి పోనీకే రెడీ అయిపోయారు. జస్ట్ వాళ్ళు 24 అవర్స్ కూడా ఉండలేరు మా ఇంట్లో. సాటర్డే నైట్ వచ్చిర్రు, సండే రోజు ఆఫ్టర్నూన్ వరకు వెళ్ళిపోయినరు. సో వీళ్ళు ఆటో బుక్ చేసుకొని వచ్చిర్రు, ఆటోలోనే వెళ్తున్నారు. వాళ్ళందరూ కార్లో వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు నేను ఎమోషనల్లో ఉండే కాబట్టి నేను వీడియో అయితే తీయలేను. సో ఇది ఫైనల్గా thank you so much for watching my video. So please subscribe చేసుకోండి అండ్ మోర్ వీడియోస్ నుంచి మీకు నేను ముందుకు వస్తుంటాను. సో నెక్స్ట్ వీడియోస్ కూడా చాలా చాలా బాగుంటాయి. నేను ఇంకా ఇంకా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. మంచి కాన్సెప్ట్ కోసం వెయిట్ చేస్తున్నా. మీకు ఎవరికైనా ఏమైనా కాన్సెప్ట్స్ ఏమైనా తెలిసి ఉంటే, ఏమైనా ఉంటే నాకు తెలిసిన వాళ్ళు కానీ నాకు తెలియని వాళ్ళు కానీ కామెంట్ అయితే వేయండి. Thank you so much for watching my video.
Bye bye చిట్టి పండు, బాయ్ బాయ్.
అలసిపోయింది. బాయ్ తల్లి.
జరుగుతున్నా అక్కడి నుంచి.